ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము 103వ కీర్తన 4వ వచనం. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. ఇక్కడ సమాధి పాతాళాన్ని లేదా మృత్యువును సూచిస్తుంది. విమోచించు అనే పదము క్రయ విలువను చెల్లించడాన్ని సూచిస్తుంది. ఇశ్రాయేలీలు తమ తొలిచూలు సంతానాన్ని వెల ఇచ్చి విడిపించుకున్నారు. నిర్గమకాండం 13 అధ్యాయం మొదటి నుంచి 16 వచనాల్లో మనకు కనిపిస్తుంది. ప్రాచీన ఇశ్రాయేలు సమాజంలో కుటుంబానికి ఒకరు విమోచకుని పాత్రను పోషించవలసిన సందర్భాలుండేవి. మరణించిన సోదరుని వంశాన్ని కొనసాగించడానికి సంతానాన్ని ఇవ్వవలసిన బాధ్యత ఉండేది. మనకి ద్వితీయోపదేశకాండం 19 అధ్యాయం మొదటి నుంచి 13 వచనాల్లో కనిపిస్తుంది. దేవుడు తన ప్రజలకు నిబంధనాపూర్వకమైన కరుణా కటాక్షములను కిరీటంలో ఉంచాడు. కిరీటము రాజులు ధరిస్తారు. కిరీటము గౌరవానికి, ప్రతిష్టకు సూచన. అదేవిధంగా మనకు కూడా క్రీస్తే విమోచకుడై ఉండి తన కరుణా కటాక్షములను మనపై చూపించి, అనగా రాజులైన యాజక సమూహముగా మనల్ని చేసి ఉన్నాడు.